అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. కుప్పానికి దాదాపు దశాబ్దాల కాలం తర్వాత నీరు వెళ్ళింది. సో మరి ఇప్పుడు కూటమి సర్కార్కి thanks చెప్పాలా ఆ ప్రాంత ప్రజలు, లేదంటే వైసీపీకి చెప్పాలా? వైసీపీ కోట్ చేస్తుంది ఏంటంటే, మేము ఎంతో కొంత ఎగ్జిక్యూట్ చేశాం కాబట్టే అక్కడ ఇవాళ నీళ్లు వెళ్ళగలిగే అనేది వైసీపీ చెప్తుంది. కానీ కూటమి సర్కార్ ఎవరికి క్రెడిబిలిటీ ఇవ్వాలనే దాంట్లో ప్రజలు ఇప్పుడు సందిగ్ధంలో ఉన్నారు. మాట్లాడదాం, మనతో పాటు కట్టా కార్తీక్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి. నమస్కారం. ఎవరికి క్రెడిట్ ఇవ్వాలంటే ఏం చెప్తారు?
నిజానికి అది కుప్పం ప్రజలకి వాటర్ వచ్చాయి. అక్కడ వేలాదిగా ప్రజలు పండగ చేసుకుంటూ ఉన్నారు. రంజాను, క్రిస్టమస్, సంక్రాంతి మూడు పండగలు, మూడు మతాలకు సంబంధించిన మూడు పండగలు ఒకేసారి కలిపొస్తే ఎలా ఉంటుందో అక్కడ ప్రజలు చూస్తూ ఉన్నారు. మామూలుగా కుప్పం ప్రజలు ఏంటంటే ఓ రకంగా వెనకబాటుకు గురైనటువంటి వాళ్ళు. ఒక రాష్ట్రం బోర్డర్లో ఉంటారు.
అవును.
అక్కడ ప్రజలు వ్యవసాయం గిట్టుబాటు కాక, అంటే నీరు లేక బయట రాష్ట్రాల్లో కూలీలుగా పోతారు. భూములు ఉంటే వాళ్ళకి ఎకరాల ఎకరాల భూములు ఉన్నా సరే అక్కడ భూమి నిరుపయోగంగా ఉంటుంది, పంటకి పనికిరాదు, బోర్ల మీద ఆధారపడేది, వర్షం మీద ఆధారపడేది.
అవును. అవును.
దాదాపు లక్ష డెబ్బై వేల ఎకరాలు కుప్పంలో ఉంటే యాభై వేల ఎకరాలకు మించి పంట పంట సాగు ఎప్పుడు కాదు. అది కూడా ఏంటి, వాతావరణం మీద మా బోర్ల మీద ఆధారపడే పంటలు, బొప్పాయి, వేరుశెనగ, బంగాళదుంప ఇలాంటి పంటలు మాత్రమే అక్కడ పండిస్తారు. మెజారిటీ అక్కడ రైతాంగం అంతా కూడా కూలీలుగా మారి తమిళనాడుకి, కర్ణాటకకి వలస వెళ్ళి అక్కడ పనులు చేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి బాధ్యతలు తీసుకున్నారో, సెకండ్ టైం సీఎం అయిపోయినప్పుడు ఉమ్మడి రాష్ట్రంలోనే ఏదో ఒకటి కుప్పానికి వాటర్ తెచ్చేలా ప్లాన్ చేయాలని ప్రణాళికలు చేశారు. కానీ రెండు వేల నాలుగులో అధికారం పోయిన తర్వాత అది అక్కడే ఆగిపోయింది. తర్వాత రెండు వేల పద్నాలుగులో విభజిత ఆంధ్రప్రదేశ్లో మూడోసారి ముఖ్యమంత్రి అయ్యారు. వెంటనే అక్కడ ప్రజలకి ముందు, ఎందుకంటే శ్రీశైలం ప్రాజెక్టు, కృష్ణా జలాలు చాలా దూరం, వందలాది కిలోమీటర్ల దూరం, అక్కడ ఈసపోవడం అంటే చాలా పెద్ద టాస్క్.
అవును. అవును.
ముందైతే అక్కడ ప్రజలు చైతన్యవంతం చేసి బిందు సేద్యం, సూక్ష్మ సేద్యం ఇలాంటి అవగాహన కార్యక్రమాలు కల్పించి అక్కడున్న వాటర్ని వాతావరణం వర్షాలు కురిసినప్పుడు ఏ రకంగా స్టోర్ చేసుకోవాలి, దాన్ని ఏ రకంగా వాడుకోవాలి, వీటి మీద చైతన్యం చేసుకొచ్చి చైతన్యం తీసుకొచ్చి టెక్నాలజీ బేస్డ్ వ్యవసాయాన్ని స్టార్ట్ చేశారు. అప్పట్లో ప్రజలకి కొంత వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ కలగడం స్టార్ట్ అయింది. అయితే లాంగ్ రన్ ప్లాన్గా ఎట్టి పరిస్థితుల్లో శ్రీశైలం ప్రాజెక్టు హంద్రీనీవా కాలువ ద్వారా కుప్పం, పుంగనూరు, మదనపల్లి, ఈవెందో రాయలసీమలో పులివెందుల, పులివెందుల అంటే వాళ్ళ రాజకీయ ప్రత్యర్థి ప్రాంతం అయినప్పటికీ కూడా పులివెందులకు కూడా వాటర్ తీసుకువెళ్ళాలని ప్లాన్ చేశారు. పులివెందులకు వాటర్ ఇస్తానని ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారు ప్రామిస్ చేశారట అక్కడ పోయినప్పుడు.
అవును.
అందుకని చెప్పేసి అప్పట్లో నీకు గుర్తుందా, సతీష్ రెడ్డి అని ఇప్పుడు వైసీపీలో ఉన్నా ఒకప్పుడు టీడీపీలో ఉన్నాడు, అక్కడి నుంచి వరకు ఇన్ఛార్జ్.
ఓకే.
నేను గడ్డం పెంచుకున్నా నీరు వచ్చాకే గడ్డం తీస్తా అని చెప్పేసి అప్పట్లో ప్రామిస్ చేశాడు. నీకు గుర్తుందా?
అవును.
అప్పుడు రెండు వేల పద్నాలుగులో టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పులివెందులకు వాటర్ పోయినాయి. పులివెందులకు వాటర్ వచ్చిన తర్వాతే అక్కడ గడ్డం చేసుకుని స్టార్ట్ చేశాడు. ఇప్పుడు అతను వైసీపీలో ఉన్నాడే కానీ మొన్న కూడా పులివెందుల అడిచినప్పుడు చాలా గ్రామాలకి వాటర్ ఇచ్చింది టీడీపీ గవర్నమెంట్.
దశాబ్దాలుగా పులివెందులకి వాటరే లేకుండా ఇబ్బంది పడుతూ ఉంటే రాజశేఖర రెడ్డి కుటుంబం ఆ నియోజకవర్గాన్ని దశాబ్దాల తరబడి తమ హోల్డింగ్లో ఉంచుకున్నా సరే, ఏమీ చేయకపోయినా సరే, టీడీపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అక్కడికి వాటర్, పులివెందులకు వాటర్ ఇచ్చాడు.
ఉమ్, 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 ఉమ్,
తమ రాజకీయ ప్రత్యర్థి ప్రాంతానికి కూడా వాటర్ ఇచ్చాడు.
ఉమ్,
ఇవాళ రాయలసీమ అంతా కూడా హారతులు పలుకుతూ ఉంది.
ఉమ్, అవును.
ఇప్పుడు నీకు వాటర్ పండగ ఏందన్నా అనుకోవచ్చు, నీకు అన్ని అవసరాలు తీరుతున్నాయి కాబట్టి వాటర్ రావడం పండగలు అనిపించకపోవచ్చు.
ఉమ్, ఉమ్,
ఇంత పెద్ద ఎత్తున దీనికి ఎక్స్పోజ్ ఇవ్వాల్సిన అవసరం లేకపోవచ్చు.
కానీ
కానీ దాహర్తిలో ఉన్నవాడికి, చనిపోవటానికి దగ్గరగా ఉన్నవాడికి తీసపోయి ఒక గ్లాసులు వాటర్ పోయి, గ్లాస్ దాకా బుక్క వాటర్ పోయి లేచి కూర్చుంటే దండం పెడతాడు వాడికి, అది పండగ గ్లాసు వాటర్ ఇస్తే.
ఉమ్, ఉమ్, లేచి కూర్చుంటాడు, అవును. అవును.
ఇప్పుడు కుప్పంలో అలాంటి పరిస్థితి.
ఉమ్, ఉమ్,
అలాంటి ప్రాంతానికి దాదాపు వం ఏడు వందల ముప్పై ఆరు కిలోమీటర్లు ప్రవహించేసి కేబీసీ ద్వారా కుప్పానికి వాటర్ ఇస్తున్నారు.
ఉమ్, ఉమ్,
కుప్పం బేసిన్ కాలువ ద్వారా వాటర్ ఇస్తున్నారు.
ఉమ్,
దీనికి దాదాపుగా ఆరు వందల కోట్ల రూపాయల పైన ఖర్చు పెట్టారు కేబీసీ కాలువ, కేబీసీ కెనాల్కి.
ఉమ్, కేబీసీ కెనాల్. ఉమ్,
వాస్తవానికి హంద్రీనీవా కాలువ ద్వారా మొత్తం హంద్రీనీవా ప్రాజెక్టు, హంద్రీనీవా ద్వారా కేబీసీ మెయిన్ కాలువ, తర్వాత దానికి మిగతా కెనాల్స్ మొత్తం కలిపి పుంగనూరు కెనాలు ఇవన్నీ కలిపి పదిహేడు వేల కోట్ల అంచనాతోటి హంద్రీనీవా ప్రాజెక్ట్ చేపట్టారు.
ఉమ్, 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 ఉమ్,
హంద్రీనీవా ద్వారా ఇవాళ మొత్తం ఆ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో దాదాపు చాలా కాన్స్టిట్యున్సీలకి, గతంలో చంద్రబాబు నాయుడు గారు డైలాగ్ కూడా ఇప్పుడు సోషల్ మీడియా వైరల్ అవుతుంది, వైరల్ అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడ ఎమ్మెల్యేలను చూపిస్తూ మదనపల్లి మదనపల్లికి వాటర్ ఇస్తా, పుంగనూరు పుంగనూరుకు వాటర్ ఇస్తా, తర్వాత పలమనేరు పలమనేరుకు వాటర్ ఇచ్చేస్తా, పులివెందులకు కూడా వాటర్ ఇచ్చేస్తా అని ఆయన చెప్తున్న మాట ఇప్పుడు వైరల్ అవుతూ ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్,
ఆ రోజు చెప్పినటువంటి మాటని నిలబెట్టుకొని చూపించాడు ఆయన.
ఉమ్,
నిజానికి ఆయన జన్మ ధన్యమైందని చెప్పుకోవాలి.
ఉమ్,
కుప్పం ప్రజలు మనకు వాటర్ వస్తాయని వాళ్ళు ఊహించుండరు.
ఉమ్, ఉమ్,
దాదాపు బోర్డర్ బోర్డర్ కదా, అది దాటితే రాష్ట్రం దాటిపోయినట్టే లెక్క.
అవును.
అటవీ ప్రాంతంలో ఏదో అనాగరికులుగా ఒక రకంగా అభివృద్ధికి నోచుకొని వాళ్ళుగా అక్కడ ఉంటే, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ఆ నియోజకవర్గాన్ని దత్తత తీసుకున్నారో పంతొమ్మిది వందల ఎనభై దశకంలో ఆయన ఎప్పుడైతే ఎమ్మెల్యేగా అక్కడ పోటీ చేయడం స్టార్ట్ చేశారో, తన కంచుకోటగా మార్చుకున్నారో, అక్కడ క్రమంగా వాళ్ళని ఎడ్యుకేషన్లోకి తీసుకురావడం స్టార్ట్ చేశారు.
ఉమ్, ఉమ్,
అక్కడ రోడ్లు వేశారు, అక్కడ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ పెట్టారు, అక్కడ ప్రజల్లో కొంత డెవలప్మెంట్ అంటే ఏందో చూపించడం స్టార్ట్ చేశారు.
ఉమ్, అవును.
ఎక్కడో ఒక మారుమూల ప్రాంతాన్ని డెవలప్మెంట్కి ఒక చిరునామాగా మార్చారు.
ఉమ్,
ఇవాళ వాటర్ అవటం ద్వారా అక్కడ వ్యవసాయానికి కూడా ఒక అభయహస్తం ఇచ్చారు. ఇక రాబోయే కాలంలో అక్కడ ప్రజలు భయపడాల్సిన అవసరం లేదు, వాతావరణం మీద వర్షం మీద ఆధారపడాల్సిన అవసరం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మామూలుగా ఇప్పటి వరకు అక్కడ ఉంది ఏంటంటే, వర్షం పడితే గ్రౌండ్ వాటర్ కొద్దిగా ఉన్న వస్తే బోర్ల మీద ఆధారపడి వ్యవసాయం చేస్తుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు జరిగేది ఏంది, దాదాపు నాలుగు చిన్న కాలువలు పెద్ద కాలువలు కలిపి నాలుగు వందల పైన కాలువలు నిండిపోతున్నాయి.
ఉమ్,
కాలువలు నిండి అంటే గ్రౌండ్ వాటర్ పెరిగింది.
ఉమ్,
గ్రౌండ్ వాటర్ పెరిగింది అంటే దాదాపు మూడు నాలుగు నెలల పాటు మోటార్స్ అన్నీ ఆడతాయి, మోటార్ వ్యవసాయం నడుస్తుంది.
ఆటోమేటిక్గా అవును.
ఇప్పుడు ఆ నాలుగు వందలకు పైన కాలువలు నింపటం ద్వారా గ్రౌండ్ వాటర్ పెంచడం, దాదాపు వందలాది మోటార్లకి అవకాశం ఇచ్చి దాదాపు పన్నెండు వేల ఎకరాలు డైరెక్ట్గా సాగవుద్ది.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత బోర్లకు అవకాశం, దాని ద్వారా మిగతా వ్యవసాయం సాగవుద్ది.
ఉమ్, వ్యవసాయం జరుగుద్ది.
తర్వాత నాలుగు లక్షల మందికి మంచినీరు, దీని ద్వారా నాలుగు లక్షల మందికి మంచినీరు, అర్థం చేసుకో ఇక అంటే ఇంత పెద్ద ప్రాజెక్టు, లక్షలాది మంది దాహార్తిని తీర్చి వేలాది ఎకరాల దాహార్తిని తీర్చేటువంటి ఒక గొప్ప ప్రాజెక్టుకి ఇవాళ దాని స్వరూపం ఇవాళ వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్. పెద్ద ప్రాజెక్టు. ఉమ్. ఉమ్.
నిజానికి ఇది ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలోనే కుప్పానికి వాటర్ రావాలి.
ఉమ్.
దురదృష్టం కొద్దీ రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయాడు.
ఉమ్.
ఎప్పుడైతే ఒక పని అయిపోతుంది అనుకుంటారో అప్పుడు ఆయన ఓడిపోతాడు.
అవును.
ఎనభై ఐదు శాతం పనులు పూర్తి చేశాడు.
ఉమ్.
అందరినీ అందరి నుంచి main canal main canal K B C canal, Punganur canal, వీటికి సంబంధించిన దాదాపు పనులు ఎనభై ఐదు శాతం ముగిసిపోయాయి.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి వచ్చాడు.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు? నేను మిగతా కంప్లీట్ చేస్తాను. అంతకుముందు కోర్టు కేసు వేసినోడు, దాన్ని ఆపడానికి ట్రై చేసినోడు, నేను పూర్తి చేస్తా అన్నాడు.
ఉమ్.
సరే పూర్తి చేస్తే మంచిదేగా, ఎవరు పూర్తి చేసినా మంచిదేగా, ప్రజలకు వాటర్ కావటం కదా కావాలి.
ఉమ్.
కానీ జగన్మోహన్ రెడ్డి పట్టించుకోవడం వదిలేశాడు.
ఉమ్.
వాటర్ ట్యాంకుల ద్వారా కొన్ని నీళ్లు డంపింగ్ చేసి ఇదిగో నేను కుప్పానికి వాటర్ ఇచ్చాను, కుప్పం మున్సిపల్ ఎన్నికలప్పుడు ఒక ప్రచారం చేసుకునే ప్రయత్నం చేశాడు.
ఉమ్. ఉమ్. కానీ అది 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 ఫెయిల్ అయిపోయింది బేసిక్గా.
అక్కడ లోకల్ బాడీ ఎలక్షన్స్ ఆ ఒక్క పూటకే ఆ ఒక్క పూటకే ఆ ఒక్క రోజుకి ఆ ఒక్క ఇక కొద్దిసేపటికి మాత్రమే, కొన్ని రోజులకి పరిమితమైనటువంటి.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఇది అలా కాదు. ఇప్పుడు నువ్వు గనక నాలుగు వందల కాలం నిండే కదా, ఈ ప్రభావం ఒక మూడు నాలుగు నెలల పాటు ఉంటుంది.
ఉమ్.
ఈ మూడు నాలుగు అంటే ఈ పంటకు ఉంటుంది.
ఈజీగా. ఉమ్.
ఈ పంట పంట మొత్తం కూడా వాటర్తో ఇబ్బంది లేకుండా నడిచిపోతుంది.
ఉమ్.
తర్వాత మళ్ళీ నెక్స్ట్ పంటకు వచ్చేసరికి మళ్ళీ వాటర్ వాళ్ళకి వదలాల్సినటువంటి పరిస్థితి వస్తుంది.
యా.
కనీసం ఒక పంటనైతే సాటిస్ఫాక్షన్గా వాళ్ళు పండి పండించుకోవాలి.
ఉమ్.
ఏ పంట కావాలంటే ఆ పంట. గతంలో అక్కడక్కడ పత్తి పండేది, ఇప్పుడు మంచిగా వాళ్ళు పత్తి పండి పండించుకోవచ్చు, ఆ తర్వాత వరి పండించుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
సో ఇప్పుడు కుప్పం ప్రజలు తమకున్న భూముల్లో వ్యవసాయం చేసుకోలేటువంటి పరిస్థితిలోకి వాళ్ళు వెళ్ళగలిగారు.
ఉమ్.
Not only Kuppam, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గానికి ఇచ్చారనుకోవడం కూడా తప్పు.
ఉమ్.
మదనపల్లికి ఇచ్చారు, పొంగనూరుకి ఇచ్చారు.
ఉమ్.
పొంగనూరు ఎవరిది? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి.
అవును.
అది చంద్రబాబు నాయుడు గారు రాజకీయ ప్రత్యర్థి ఉమ్మడి చిత్తూరు జిల్లాలో.
అవును.
అలా రాజకీయ ప్రత్యర్థి నియోజకవర్గాన్ని కూడా ఇచ్చారు. పీరేరు, పీరేరు ఎవరిది?
ఉమ్.
కిరణ్ కుమార్ రెడ్డి సొంత నియోజకవర్గం. అప్పుడు వాళ్ళ కిషోర్ కుమార్ రెడ్డి వాళ్ళ వాళ్ళ టీడీపీ ఎమ్మెల్యే ఉన్నాడు, వాళ్ళ బ్రదరు టీడీపీలో జాయిన్ అయ్యాడు, వాళ్ళ నియోజకవర్గానికి ఇచ్చాడు.
అవును. అవును. ఉమ్.
పలమనేరు, పీరేరు, పుంగనూరు, మదనపల్లి, కుప్పము, యువతలు వస్తే పులివెందుల, ఎంత నంద్యాల, నంద్యాలకి అక్కడ వాటర్ వదిలాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో రాయలసీమ, ఇప్పుడు ఇందిరా సినిమాలో పాట ఉంటుంది, ఒక వర్షం పడితే అక్కడ డాన్స్ వేసుకుంటూ పాటలు పాడతారు. నిజంగా రాయలసీమ పరిస్థితి అదే.
ఉమ్. ఉమ్.
సినిమాల్లో కూడా ఉన్న దాన్ని కొద్దిగా మసాలా వేసి సినిమాగా చూపించారు అంతే.
అవును.
అక్కడ ఉన్న పరిస్థితి అదే. అలాంటి ప్రజల దహార్తిని తీర్చినటువంటి చంద్రబాబు నాయుడు జీవితంలో ధన్యుడు. ఇంకా అది జీవితంలో గొప్ప టాస్క్.
ఉమ్.
ఇక ఈ కుప్పం ప్రజలు బతుకున్న నాళ్ళు, కుప్పం అనే నియోజకవర్గం ఉన్నన్నాళ్ళు, అక్కడ మనిషి అనేవాడు తిరిగినంతకాలం మనకి చంద్రబాబు నాయుడు వాటర్కి సోర్స్ చూపించాడు, ఇవాళ మనకు వాటర్ వస్తున్నాయి అని జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు ఇక.
ఉమ్. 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 యా. సో ఇది కార్తీక్ గారి అనాలిసిస్. నెర్రెలు బారిన నేలలో ఇప్పుడు నీళ్లు వచ్చాయని చెప్తున్నారు. సో మీరేమనుకుంటున్నారో, క్రెడిట్ ఎవరికి ఇస్తారని మీరు అనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి ManamTV.